నమస్తే, news24 teluguకు స్వాగతం. నా పేరు హరిప్రియ. ముందుగా వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో శ్రీ renuka yellamma జమదగ్ని మహాముని కళ్యాణ మహోత్సవం ఘనంగా జరిగింది. అమ్మవారి కళ్యాణం సందర్భంగా ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలను మంత్రి పొన్నం ప్రభాకర్ దంపతులు సమర్పించారు. అనంతరం అమ్మవారి కళ్యాణంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ husnabad yellamma ఉత్సవాలు బోనాలు ఈ రోజు నుండి ప్రారంభమయ్యాయని, మళ్లీ పౌర్ణమి వరకు జరిగే ఉత్సవాలకు లక్షలాది మంది పాల్గొని అంగరంగ వైభవంగా జరుపుకుంటారన్నారు. husnabad నాయకులు ప్రజలంతా మీకు ఆతిథ్యం ఇచ్చి ఇందులో భాగస్వామ్యం అవుతారన్నారు.
బోనాలు వేసినా, పట్నం వేసినా, దేవునికి మొక్కిచ్చినా, ఏ ఓడిబియ్యం పోసినా అన్ని రకాలుగా వేడుక లోపల జరుపుకొని మీ బంధుమిత్రులందరినీ పిలుచుకొని husnabad పట్టణం అంతా కూడా, husnabad నియోజకవర్గం అంతా కూడా సుభిక్షంగా ఉండాలని అందరూ కోరుకుంటూ, బంధుమిత్రులందరూ పిలుచుకొని ఒక వేడుకగా జరుపుకోవాలని కోరుకుంటూ, తప్పకుండా ప్రభుత్వం నుంచి కూడా అన్ని రకాల చర్యలు తీసుకుంటాం. ఈ ఉత్సవాలకు ఇబ్బంది లేకుండా ఆ ఎల్లవ్వ తల్లి ఆశీర్వాదం అందరి మీద ఉండాలి. మహిమ కలిగిన yellamma husnabad yellamma, ఆ ఎల్లవ్వ ఆశీర్వాదం అందరి మీద ఉండాలని భగవంతుని ప్రార్థిస్తున్నాం.
పాకిస్తాన్ యుద్ధం.
అది మంచి.